పోత ఉన్నా ఓ నాయనా,
బిడ్డ మైనావతి తల్లి ఏడవకురా
ఇన్ని రోజులు బట్టి ఓ నాయనా
ఎన్ని రోజులు వచ్చి ఓ నాయనా,
నన్ను ఎడవ చేత కొట్టలేదే ఓ నాయనో,
నన్ను ఎడవ చేత పట్టలేదే ఓ నాయనా,
ఎంగిలోడ తిట్టలేదే ఓ నాయనా,
నన్ను ఎగిరినోడ తిట్టలేదే ఓ నాయనా,
నేను ఏడుగురు తోడగావే ఓ నాయనా,
నేను ఏడుగురు తోడగానే ఓ నాయనా,
ఒక్కడి పిల్లలాని ఓ నాయనా,
నేను ఒక్కడి పిల్లవాని ఓ నాయనా,
నన్ను దావురంగా దానినావే ఓ నాయనో,
నన్ను బావురంగదానినావే ఓ నాయనా,
ఇక గన్నేరు కోలుకోలే ఓ నాయనా,
అయ్యో గన్నేరు మొదలు ఓలే ఓ నాయనా,
నేను అత్తగారి ఇంటికయ్యా ఓ నాయనా,
నేను అత్తగారి ఇంటికయ్యా ఓ నాయనా,
నేను వెళ్ళిపోతా ఉన్నా ఓ నాయనా,
అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా ఓ నాయనా,
యాడి పుట్టినాడే ఓ నాయనో,
ఆడు పుట్టినాడే ఓ నాయనా,
అక్కడి అన్నదయ్యా ఓ నాయనా,
బిడ్డ మైనావతి
అయ్యో అక్కడే అన్నదయ్యా ఓ నాయనా,
ఓ నాయనా, ఆడి పుట్టినాడా అక్కడ అన్నారు కానీ ఇక్కడ లేదు. ఆడి పుట్టుక పుట్టి అవతారం ఎత్తినాడు, కన్నుల్ల ఇడుసు పెట్టి కొన్నొల్ల ఇంటికి నిలబోతున్న నాయనో, పండుగ వచ్చినాడు నాయనా, పబ్బ వచ్చినాడు, నా ఏడుగురు అన్నలున్నారు నాయనా, ఏడుగురు అన్నలు మర్చిపోయినా కానీ ఇయ్యా నా బిడ్డ ఉన్నదా అని ఓ నాయనా,
నా బిడ్డ ఉన్నదాని ఓ నాయనా,
నా నడుము మరవోకే ఓ నాయనా,
అయ్యో నాయనము మరోగే ఓ నాయనా,
ఇక పండుగ వచ్చే పాప వచ్చే ఓ నాయనో,
అయ్యో పండుగ పాప ఓ నాయనా,
ఇక నీ తవ్వ నేను చూస్తా ఓ నాయనా,
అయ్యో నీ తవ్వ నేను చూస్తా ఓ నాయనా,
ఇక నీ దారి నేను చూస్తా ఓ నాయనా,
నీ దారి నేను చూస్తా ఓ నాయనా.
ఓ నాయనా, ఆడి పుట్టిందంటే అయ్యో ఎన్ని రోజులు బ్రతికున్నా గాని అత్తగారింటి కాడ నా బొక్కలు పోతాయి నాయనా, అత్తగారింటి కాడ నా ప్రాణం పోతాయి నాయనా.
బిడ్డ
పుట్టినింటికి కీర్తి పూలు తెచ్చేది ఆడది, నపకీర్తి బరువు ఏయున్నది గాడిదన్నారు నాయనా. అత్తమామల పేరు కాపాడింది అది, అత్తమామలు బదనాము చేసింది అయిపోయే గాడిదంటారే నాయనా. నాదా నేను వెళ్ళిపోతా ఉన్నా ఓ నాయనో,
అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా ఓ నాయనా,
నాకు నీలోన దీవనారే ఓ నాయనా.
నువ్వు నన్ను చూడబోకే ఓ నాయనా,
అయ్యో బిడ్డ రోల కన్న బిడ్డ బంగారమా
బిడ్డరాల కన్న బిడ్డ బంగారమా,
బాబు
బిడ్డ నిన్ను మరుసుంటున్నారే బంగారమా.
అయ్యో నిన్ను మరుసుంటున్నానే బంగారమా.
కన్న బిడ్డ మైనావతి దేవి బాబు 20 ఏళ్ళు నీ చేతుల్లో పెరిగినా నేను ఏది కావాలంటే అది నాకు తెచ్చినవే నాయనా.
ఈ రోజు నీ గోత్రము బాగి నాకు తీరుతున్నది, కడుప బాగి నాకు తీరుతున్నదని కన్న బిడ్డ తండ్రి కళ్ళ ముందటికెళ్ళి కదలంగా ఆడపిల్లలు అత్తగారింటికెళ్ళి పోంగనే అవ్వా, ఏ కన్న తండ్రికైనా దుఃఖమాగది, ఏ కన్న తల్లికైనా దుఃఖమాగది. వాడు చేసుకున్న భర్త మంచి వాడైతాడో చెడ్డవాడైతాడో నూరేళ్ల జీవితం ఎన్నడు గడవాలనే బిడ్డ, నీ సంసారం ఎట్లా సాగునో. మగవానికే బాధలుండవో ఆడవాళ్ళకన్ని బాధలే అమ్మా. బాబు నేను పోతున్నానగానే నా బిడ్డమైన వాది బిడ్డ నిన్ను మరుచుంటానే బంగారమా,
నిన్ను మరుచుంటనానే బంగారమా,
బిడ్డ నీ కళ్ళు ఒప్పుదానే నా బిడ్డ,
అయ్యో నీ కాళ్ళు మొక్కుతానే నా బిడ్డ,
ఏడవకే బాబు, ఏడవకే.
బిడ్డ నన్ను బాధ పెట్టబోకే మైనావతి,
నువ్వు నన్ను బాధ పెట్టవోకే మైనావతి,
బిడ్డ నన్ను బాధ పెట్టబోకే మైనావతి.
నువ్వు నన్ను బాధ పెట్టవోకే మైనావతి.
కన్న తల్లి మైనావతి దేవి కడపవతల కాలు పెట్టంగా గుండె వెంబడి నీళ్లు తెచ్చి కడప కడిగింది. కడపకు 5 కుంకుమ బొట్లు 5 పసుపు బొట్లు పెట్టి, బాబు ఈనాటికి నీ కడప బాగి నాకు తీరుతున్నదే, ఎన్ని రోజులకున్న నా బొక్కలు అక్కడనే పోతాయి కానీ నా బొక్కలు ఇక్కడికి రావు బాబు, ఇక నేను పోతున్నా కడప అవతల కాలు పెట్టంగా ఏడుగురు అన్నగాళ్ళు చెల్ల మీద పడి ఎక్కెక్కి పడి ఏడు వంగ కన్న తల్లిదండ్రులు ఏడవంగా ఆడపిల్లలు ఆ కడప దాటిపోవంగా వాడకట్టోళ్ళు ఏడతారు, వదినలు మరదళ్ళు మంచోళ్ళు అయితే ఏడతారు, అందరు ఏడతారు. కానీ ఒక్క గాడిద కొరకు ఏడవడవ్వా. వాడెవడంటే చేసుకున్నోడు, వానికి ఏ బాధ ఉండదు, ఏ కష్టం ఉండదు. చిటికన వేలు చేతికిచ్చి ఎంబడ తీసుకపోమ్మనంటే ఒక్కొక్కడు కొంచెము నా కొడుకు ఆ పిల్ల వాళ్ళ వీళ్ళ మీద పడి ఏడవంగా నాకు పొద్దు పోతుంది ఇంటికాడ డీజే పెట్టిరమ్మా సోపతి గాళ్ళు చూస్తారు రమ్మా అని కొంచెం గాడిద ఒకడు చిటికనేళ్ళు పెద్ద నేలు బట్టి గిచ్చుకుంటూనే తీసుకుపోతాడు. నా భర్త నన్ను గిచ్చుతాడంటదా ఆ తల్లి దుఃఖంలో దుఃఖం ఏడ్చుకుంటూ పోతుంది. అవ్వరాదా ఆడవాళ్ళ గోసలు ఒక్కనాడు వెళ్ళవావై ఒక్కనాడు పొద్దు కది. ఈ భూదేవి కష్టం ఒడవది, ఆడ స్త్రీ బాధలు ఒడవై. బిడ్డ రావే బిడ్డ, ఇయ్య బిడ్డమైనావది నీకు అన్నమల్లా పెడతా, నీ కాళ్ళు మొక్కుత బిడ్డ, నేను కన్న తండ్రినే బిడ్డ, బిడ్డ పేరు కాడా బైరవు, అయ్యో బైలం ఉందే బిడ్డ,
బిడ్డ రావే బిడ్డ, బిడ్డమైనావతి, అన్నం వల్ల పెడతా, నీ కాళ్ళు మొక్కుతా బిడ్డ, కన్న తండ్రిన బిడ్డ, పైరగాడ పైలవు పైల ఉండే బిడ్డ.
ఏడవకు నాన్న, ఏడవకే బాబు, ఏడవకు నాన్న.
ఓ బిడ్డ మైనావతి దేవి, రేపు నువ్వు అత్తగారింటికి కాడా అంగు దొంగల పని చేసి అత్తను మామను ఓరవపోతే ఏదన్నా పండుగకు నా బిడ్డను తోలు కచ్చుకుంటానని నేను నీ ఊళ్ళో అడుగు పెట్టినాడు. ఏం బిడ్డను అన్నవురా, నీ బిడ్డను కొంచెం బిడ్డల్లో పెట్ట బంగారం అసంటోనికి ఎక్కడిదో దిక్కు వల్ల దాన్ని తలగబెట్టినావు అన్నప్పుడు నా బిడ్డ నువ్వు పుట్టినాడు చచ్చిపోయాను, నాకు ఈ బాధ ఉండపోవునని కన్న తండ్రి ఇంటికాడ వచ్చేటోడు ఇటే మర్రి వత్తడే బిడ్డో.
శివ శివ.
ఇక ఎన్ని బాధలు వచ్చినా ఎల్ల తీసుకొని అందరితోటి అక్క అనేటోళ్ళ అక్క, అవ్వ అనేటోళ్ళ అవ్వ, వదిన అనేటోళ్ళ వదిన అని కలిసిమెలిసి తిరిగితే నీ బిడ్డ సీతమాలక్ష్మి బంగారు బిడ్డను కన్నవన్ననాడు ఆ తండ్రి ఏనుగు నెక్కినంత సంబరపడతాడే బిడ్డ. బిడ్డ పోయి రామె కన్న బిడ్డ మైనావతి.
పోయి రామకన్న బిడ్డమైన వాతి.
కన్న తండ్రి ఆ మానవ సింగు ఆగో బిడ్డకు శుద్ధులు బుద్ధులు చెప్పి ఆగో కొంగున కొత్తగట్టి పవిడు ముడిపిచ్చి పల్లాకిల కూర్చుండబెట్టంగానే ఏడుగురు ఎలబెత్త బోయిలు పల్లాకి ఎత్తుకొని అమ్మవారును తోలుకొని తపసు కొండ పట్టము తొవ్వలు పట్టిండ్రయ్యా ఓ పెద్దలారా. కొంగున పండున్నదే ఉయ్యాలో కోరుదేవన్నత్తునా ఉయ్యాలో. కొమ్మల పండున్నదే ఉయ్యాలో కోరుదేవన్నత్తునా ఉయ్యాలో. కొమ్మ వచ్చి లాగుతే ఉయ్యాలో కొంగున పడ కొనుక్కునే ఉయ్యాలో. బాయిల చేపున్నదే ఉయ్యాలో బొంసుతేమన్నచ్చునా ఉయ్యాలో. గాల వేసి గాల వేసి లాగుతే ఉయ్యాలో గడ్డన వాడ కొనుక్కునే ఉయ్యాలో. గుళ్ళ దేవుడు ఉన్నడే ఉయ్యాలో మొక్కుతే వరమిచ్చునా. దేవుడంటే దేవుడే ఉయ్యాలో మన మోదల మల్లన్నరా ఉయ్యాలో.
దేవుడంటే దేవుడే ఉయ్యాలో, మన మోదల వల్లన్నరా ఉయ్యాలో.
కోరుకున్న వారికి ఉయ్యాలో కొడుకులిచ్చే దేవుడే ఉయ్యాలో.
కోరుకున్న వారికి ఉయ్యాలో, కొడుకునిచ్చే దేవుడే ఉయ్యాలో.
పెద్దపల్లి జిల్లలా ఉయ్యాలో పేరు గల్ల దేవుడే ఉయ్యాలో.
పెద్దపల్లి జిల్లలా ఉయ్యాలో, పేరు గల్ల దేవుడే ఉయ్యాలో.
దేవతంటే దేవతే ఉయ్యాలో మన రేణుక ఎల్లమ్మరా ఉయ్యాలో.
దేవతంటే దేవతే ఉయ్యాలో, మన రేణుక ఎల్లమ్మరా ఉయ్యాలో.
అడిగినట్టు వారికి ఉయ్యాలో ఆడపిల్లలని ఇస్తదే ఉయ్యాలో.
అడిగినట్టి వారికి ఉయ్యాలో, ఆడపిల్లలు ఇస్తదే ఉయ్యాలో.
9 మంది బ్రాహ్మణ వస్త ప్రధానులు బోయరాజులు మైనవతిని తోలుకున్నారు. మాధవ సింగు తోలు చెప్పి తపసు కొండ పట్టణం వచ్చిండ్రోయ్యా. తపసు కొండ పట్టణానికి కాసుంబాగ తోటలో మల్లికి శంకుస్థాపన చేసి కూర్చుండబెట్టి ఆగో ముచ్చంపు మహారాజు ఆ తపసు కొండ రాజును చూసి, రాజా తపస కొండ రాజా, నీ కొడుకు వెలగనటువంటి మగువను తెచ్చినావు, పెళ్లి అయ్యాలని ముత్తాయిదలు వారి ముందెదురు అన్నారు.
ఏంటిది? వస్తాంది.
నిమ్మలు కొట్టిండ్రు, నీడలు కొట్టిండ్రు, కొబ్బరి కొట్టిండ్రు, పందిరి వేసి ఆకాశ వేరంతలు భూదేవి ఎంత గద్దెలేసి మంగళవాన్ని మైలపోలు ఏమన్నారు? మంగళ మాంగళ్య లగ్గాలన్నారు. మంగళ స్నానాలు అవుతున్నాయి మైలపోలు. ఆమె కాకని రాజన్న ఏ అర్ధరాల వస్తున్నాడు. ఈ జోగి ఎట్లా వస్తున్నాడు? మానేటి ముత్యాల మరిగింద పాలు.
ఇంకా నా పట్టుకుంటే వస్తాంది.
మురిసేడు చుట్టాలు పోలుకుంటారే, మురిసేడు చుట్టాలు పోలుకుంటారే.
మంచిగా.
తారాబలము తగినంత, తారాబలము తగినంత చంద్రాబలం. మాంగళ్యము తంతునానే నామ మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే సంజీవ దశరథ ఉత్సవని మైనవతి ముచ్చంపు రాజుకు లగ్గమైతున్నారు. అయ్యా, ముచ్చంపు రాజుకు మైనవతికి లగ్గం.